ఆంజనేయ స్వామివారి పూజను చేసిన తర్వాత అనుకోని పరిస్థితి వచ్చినప్పుడు మంగళవారం శనివారంలో స్వామివారి పూజాపీఠాన్ని కదపవచ్చా? ఇంట్లో ఎటువంటి ఆంజనేయ స్వామివారి పటాన్ని పూజాగదిలో పెట్టి పూజించవచ్చు? ఎటువంటి పటాన్ని ఇంట్లో పెట్టుకోవాలి? హనుమానమాల దీక్ష తీసుకున్న వారైనా సరే పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి? అలాగే స్వామివారి పూజించిన తర్వాత స్వామివారికి సమర్పించినటువంటి తమలపాకుల మాల, వడమాల, అప్పాలు మాల, నిమ్మకాయల మాల, అలాగే స్వామివారికి సింధూరం అక్షంతలు అంటే చాలా ఇష్టం కదండి. మరి సింధూరం అక్షంతలతో స్వామివారిని పూజించిన తర్వాత ఆ సింధూరం అక్షంతలు ఏం చేయాలి? ఇలా మరెన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈరోజు మీకు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మానవ జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి సహజంగానే వస్తూ ఉంటాయి. ఆపదలో ఉన్నప్పుడు ఆంజనేయ అని పిలిస్తే చాలట, అభయాన్ని ఇచ్చి అభయ ఆంజనేయ స్వామిగా ప్రత్యక్షమై ఆ కష్టం నుంచి బయటపడేస్తారు. అలాగే ఇటువంటి ఎన్నో కష్టాల నుంచి మనం తట్టుకునేటటువంటి శక్తిని, ధైర్యాన్ని స్వామి మనకి అనుగ్రహిస్తారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఎక్కడైతే శ్రీరామ కీర్తన జరుగుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు తిష్ట వేసుకొని కూర్చొని ఉంటారట. కాబట్టి ఆంజనేయ స్వామివారి పూజను అందరూ చేయండి. ఆంజనేయ స్వామివారికి అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, ఇంట్లో ఆంజనేయ స్వామివారిని పూజించేటప్పుడు ఎటువంటి పటాన్ని ఇంట్లో పూజలో పెట్టి పూజించాలి అని అడుగుతూ ఉన్నారండి. పురాణాలు మన పండితులు చెప్తున్న ప్రకారంగా ఆంజనేయ స్వామివారి సంజీవని పర్వతాన్ని తీసుకువెళ్తున్నట్టు పటమైనా, లేదా పంచముఖ ఆంజనేయ స్వామివారి పటమైనా, ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి పటమైనా సరే పూజలో పెట్టి పూజించవచ్చండి. చాలా మంచిది. గుడికి వెళ్ళినప్పుడు ఒక గురువుగారు అయితే నాకు ఇలా చెప్పారండి, తెల్ల వెంట్రుకలతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి పటాన్ని ఇంట్లో పెట్టి పూజిస్తే చాలా మంచిదని. అందుకనే నేను కూడా ఆ పటాన్ని అయితే కొనుక్కోవచ్చి పూజలో పెట్టుకున్నాను. నాకు తెలిసిన విషయం 10 మందికి చెప్పడంలో నాకు సంతోషం ఉంది. అందుకే మీ అందరికి కూడా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. ఈ పటం వెనక చాలా అంతరార్థం ఉంది. తెల్ల వెంట్రుకలు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనకి పెద్దవాళ్ళు అంటే తల పండిన వారు అంటే పెద్దవాళ్ళని అర్థం కదా. చిరంజీవిగా ఆంజనేయ స్వామి వారు ఎంతో కాలం బతికి ఉన్నారు, ఇప్పటికీ కూడా బతికే ఉన్నారు అని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి యొక్క చిరంజీవిగా జీవిస్తున్నటువంటి ఆంజనేయ స్వామి వారిని పూజించడం వల్ల దీర్ఘాయుష్యువు లభిస్తుందని చెప్తూ ఉంటారండి. అందుకని తెల్ల వెంట్రుకలతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి పటాన్ని ఇంట్లో పెట్టి పూజించడం వలన ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా దీర్ఘాయుషుతో ఉంటారని ఒక నమ్మకంగా పూజలో పెట్టి పూజించవచ్చు. ఇక మరొక ప్రశ్న ఏమిటి అంటే, ఆంజనేయ స్వామి వారిని ఇన్ని వారాలు పూజ చేస్తాము అంటే మంగళవారం శనివారాలు పూజలు చేస్తామని చెప్పి అనుకుని సపరేట్గా పీఠం పెట్టి పూజించిన వారైనా, లేదా ఎంతో శక్తివంతమైన ఆంజనేయ స్వామివారి వాలాగ్ర పూజ 40 రోజుల పాటు పూజలు చేస్తున్నా, లేదా హనుమాన్ చాలీసా 40 రోజుల పారాయణం చేస్తున్నా, సుందరకాండ పారాయణం చేస్తున్నా కూడా ఇలా ఆంజనేయ స్వామివారి పూజలు సపరేట్గా పూజా పీఠాలు పెట్టి పూజ చేస్తున్నవారు, లేదా హనుమాన్ జయంతి అంటే స్వామివారి పుట్టినరోజు నాడైనా సరే మంగళవారం శనివారం నాడు వచ్చినప్పుడు అదే రోజున పూజించిన రోజైనా మంగళవారం శనివారం నాడు వచ్చినప్పుడు మరి పూజా పీఠాన్ని కదపవచ్చా అని అడుగుతున్నారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారము శనివారం వేళ పూజించిన పూజాపీఠాన్ని ఎప్పుడూ కదపకూడదండి. ఈ ఆంజనేయ స్వామివారి పూజనే కాదు, ఏ పూజ చేసినా సరే మంగళవారము శనివారం వేళ పూజాపీఠము కదపకూడదు. ఆంజనేయ స్వామి వారికి మంగళవారం అన్నా శనివారం అన్నా చాలా ప్రీతికరం. మంగళవారం వేళ శనివారం వేళ ఆంజనేయ స్వామి వారికి చాలా విశేషమైన పూజలు అవి చేస్తూ ఉంటాం. మరి అలాంటప్పుడు పూజ చేసిన రోజే పూజాపీఠాన్ని కదపకూడదు. మరుసటి రోజు శుక్రవారము లేదా మంగళవారం వచ్చినా కూడా పూజాపీఠాన్ని కదపకూడదు. ఆ మరునాడు వచ్చే శనివారం వేళ కానీ బుధవారం వేళ కానీ పూజాపీఠాన్ని కదపవచ్చు. అనుకోని పరిస్థితి అంటే హనుమాన్ జయంతి ఈ రోజున. మరి ఈ రోజున స్వామివారి పూజ ఉదయాన్నే చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో ఆడవారికి వచ్చే ఇబ్బంది వలన అంటే పీరియడ్ టైం వచ్చింది, మరి పూజాపీఠాన్ని సపరేట్గా పూజ పెట్టి పూజ చేస్తున్నారు. మరి ఎప్పుడు పూజాపీఠాన్ని కదపవచ్చా? పీరియడ్ టైం వస్తుంది అని తెలిసినప్పుడు సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టి పూజించకూడదు ముందుగా. కాబట్టి ఒకవేళ లేదు ఇప్పుడు కాదు ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడే పూజాపీఠాన్ని పూజ చేసుకున్నట్లయితే మరుసటి రోజు తీయవచ్చని ఒక ఉద్దేశంతో పూజాపీఠాన్ని పెట్టుండొచ్చు. కానీ ఇప్పుడు పీరియడ్ టైం వచ్చింది, ఏం చేయాలి అంటే ఇంట్లో సపరేట్ పూజా గది ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బంది లేదు. సపరేట్ పూజా గది లేనప్పుడు ఇంట్లోనే ఒక పక్కగా పూజ చేస్తున్నప్పుడు ఒక కర్టెన్ అయితే వేసేసేయండి. కర్టెన్ వేసిన తర్వాత అటువైపుగా ఇలా పీరియడ్ టైంలో ఉన్నవారైతే వెళ్లకుండా చూడండి. మరుసటి రోజున స్వామివారికి నమస్కారం చేసుకుని ఒక అగరబత్తి వెలిగించి ఇంటి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే పూజా పీఠాన్ని కదిపి తీయవచ్చు. సపరేట్గా పూజా మందిరం ఉన్నప్పటికీ కూడా అటువైపుగా ఇలా పీరియడ్ టైంలో ఉన్నవారు వెళ్లకుండా చూసుకోవాలి. అలాగే మరుసటి రోజు నాడు ఇంటి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే స్నానం చేసి స్వామివారి దూపమాది చూపించి పూజాపీఠాన్ని కదపండి. సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టకుండా దేవుని మందిరంలోని స్వామివారి పటాన్ని పెట్టి పూజించినట్లయితే మరి స్వామివారి పటాన్ని కదపాలా తప్పనిసరిగా అడుగుతున్నారండి. పూజా మందిరాన్ని పూజించినప్పుడు స్వామివారి పటాన్ని కదపాలి అని అయితే రూల్ అయితే ఏమీ లేదండి. కాబట్టి స్వామివారి పటం పూజ గదిలోనే పెట్టి పూజించవచ్చు. అలాగే ఈ తరం కాలంలో అయితే చాలామంది దగ్గర విగ్రహాలు అవి ఉంటున్నాయి. అలాగే ఆంజనేయ స్వామివారి విగ్రహం ఉన్నట్లయితే హనుమాన్ జయంతి రోజు కానీ మంగళవారం శనివారం వేళ చాలామంది కూడా ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేసే అలవాటు ఉంటుంది. మరి అభిషేకం చేసిన తర్వాత అభిషేక జలాన్ని ఏం చేయాలి అంటే అభిషేక జలాన్ని సపరేట్ ఒక పాత్రలో పోసుకొని పూజానంతరము ఇంటి కుటుంబ సభ్యులంతా తీర్థంగా తీసుకోండి. ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే పచ్చని చెట్టు మొదల్లో వేయండి. మనలో చాలామందికి తెలుసు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాల అంటే చాలా ఇష్టము. తమలపాకుల్లో నాగవల్లి దళాలు అని అంటారు. ఆంజనేయ స్వామి వారికి నాగవల్లి దళాల దండ గనక మీరు సమర్పించినట్లయితే, అంటే స్వామివారికి అలంకరణ చేసినట్లయితే పూజానంతరం మరి ఆ తమలపాకుల మాల ఏం చేయాలి?
చాలా శక్తివంతమైనటువంటి తమలపాకుల మాల అండి. ఆ తమలపాకుల మాలని మీరు ఇంటి ప్రధాన గుమ్మడి సింహద్వారానికి అలంకరణ చేయవచ్చు. లేదంటే తమలపాకులు తీసి ఒక తమలపాకునైనా నమస్కరించుకొని మీరు ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కువగా తమలపాకులు కనుక ఉన్నట్లయితే పచ్చని చెట్టు మొదల్లో వేయండి, లేదా పచ్చని చెట్టు మీద వేయండి. ఇంకా స్వామివారికి వడమాలన్న అప్పాలమాలన్న చాలా ఇష్టం కదా. వడమాలైనా అప్పాలమాలైనా స్వామివారికి ఈ విధంగా చక్కగా మాలగా గుచ్చి స్వామివారికి సమర్పించినప్పుడు, అంటే అలంకరణ చేసిన తర్వాత పూజా అనంతరము వాటిని ఏం చేయాలి అని అడుగుతున్నారు. పూజా వీడియోలో మీరు చూస్తున్నది వడమాల అండి. వడమాల అంటే ఏం లేదు, గారెల దండని వడమాల అని చాలామంది అంటూ ఉంటారు. వడమాలను స్వామివారికి సమర్పించిన తర్వాత దీపం గగనమైన తర్వాత ఆ వడలను తీసి ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తినాలి. ఇంకా కూడా ఎక్కువగా ఉన్నట్లయితే చిన్నపిల్లలకి పంచవచ్చు, ఇంకా ఎవరికైనా ప్రసాదంగా ఇవ్వవచ్చు. చాలా మంచిదండి. ఈ విధంగానే అప్పాలమాలను కూడా స్వామివారు సమర్పించినప్పుడు పూజానంతరం గగనమైన తర్వాత అప్పాలమాలను కూడా తీసి ఇంటి కుటుంబ సభ్యులు ముందుగా ప్రసాదంగా తీసుకోవాలండి. ఆ తర్వాతే పిల్లలకి అలాగే ఇరుగు పొరుగు వారికి పంచాలి. ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మీద శ్రీరామ అని రాసి సమర్పిస్తే చాలా మంచిది. స్వామివారి చాలా ఇష్టం కూడా. అదేవిధంగా ఆంజనేయ స్వామివారికి నిమ్మకాయల మాలని దండగా గుచ్చి స్వామివారికి సమర్పించినప్పుడు, అంటే ఆంజనేయ స్వామివారికి చక్కగా అలంకరణ చేసిన తర్వాత లేదా పాదాల దగ్గర పెట్టినా కూడా చాలా శక్తివంతమైన నిమ్మకాయలుగా మారతాయండి. ఆ నిమ్మకాయల మాలని ఇంటి ప్రధాన గుమ్మడి సింహద్వారానికైనా లేదా వ్యాపారం జరుగుతున్న స్థలంలో అయినా సరే కట్టవచ్చు. చాలా శక్తివంతమైనటువంటి నిమ్మకాయల మాల. ఇంకా ఆంజనేయ స్వామివారికి సింధూరం అంటే చాలా ఇష్టం అండి. తమలపాకుల మీద శ్రీరామ అని రాసి స్వామివారు సమర్పిస్తే చాలా ఇష్టము. ఇంకా ఆంజనేయ స్వామివారికి సింధూరంతో అష్టోత్తరం లేదా అభిషేకం చేసినా చాలా ఇష్టం అండి. ఇదిగోండి, ఈ విధంగా స్వామివారికి సింధూరంతో కనుక ఇలా అభిషేకం చేసిన తర్వాత ఆ సింధూరాన్ని ఏం చేయాలి అంటే, ఆ సింధూరాన్ని కొద్దిగా నువ్వుల నూనెతో కలిపి ప్రతిరోజు కూడా నుదుటిన ధారణ చేస్తే చాలా మంచిదండి. అదేవిధంగా పూజలో సింధూరం అక్షంతలతో కనుక పూజించినట్లయితే స్వామివారు చాలా ఇష్టము. కాబట్టి మరి పూజించిన తర్వాత ఆ సింధూరం అక్షంతలు ఏం చేయాలి అంటే, ఒక బాక్స్ స్టోర్ చేసుకుని ప్రతిరోజు కూడా తల మీద 2 అక్షంతలు వేసుకుని ఇంటి బయటికి వెళ్ళేటప్పుడు తల మీద వేసుకుని వెళ్తే చాలా మంచిదండి. ఆంజనేయ స్వామి వారి పూజలో ఆవు నెయ్యిని వాడకూడదని ఎక్కువగా చెప్తూ ఉంటారండి. నువ్వుల నూనెతోనే దీపారాధన చేయాలి అని. ఎందుకు అంటే జీవితంలో జాతక దోషాల వల్ల ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాము. అటువంటి జాతక దోషాలు తొలగిపోవాలి అంటే ఆంజనేయ స్వామి వారి ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిది. ఇక ఆంజనేయ స్వామి వారిని పూజించిన తర్వాత జయంతి రోజు తర్వాత అయినా లేదా మంగళ శనివారాలు పూజించిన తర్వాత అయినా సరే సపరేట్గా పూజా పీఠాన్ని పెట్టినప్పుడు లేదా 40 రోజులు పూజించిన తర్వాత సుందరాకాండ పారాయణం, హనుమాన్ చాలీస పారాయణం ఇటువంటి పారాయణాలన్నీ చేసిన తర్వాత పూజాపీఠాన్ని ఎలా కదపాలి, కదిపేటప్పుడు ఏం చెప్పాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి.
మంగళవారము శనివారము కాకుండా మిగతా రోజుల్లో స్వామివారి పటం ముందు దీపారాధన చేసి ఇక స్వామివారి చక్కగా పూజించిన తర్వాత పాలు కానీ పండ్లుగా నైవేద్యంగా పెట్టి దీపం ఉండగానే ఇలా స్వామివారి పటాన్ని 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశయామి అని చెప్పుకోవాలి. విగ్రహం ఉన్నా కూడా ఇలా 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశయామి అని చెప్పుకున్న తర్వాత మధ్యాహ్నం 12 గంటల లోపు దీపం గగనమైన తర్వాత స్వామివారి పటాన్ని తీయవలసి ఉంటుంది. అలాగే ఇక పూజలో ఉపయోగించినటువంటి పువ్వులు, అక్షింతలు కానీ ఇవన్నీ చాలా జాగ్రత్తగా తీసుకోండి. అక్షింతలు అవి మీరు ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుని తల మీద ప్రతిరోజు కూడా 2 అక్షింతలు వేసుకోండి. మరి ఇన్ని రోజులు పూజ చేసిన తర్వాత ఆ పువ్వులు అన్నీ కూడా ఒక కవర్లో పెట్టుకుని పారే నదిలో కానీ బావిలో కానీ చెరువులో కానీ వేయవచ్చు. మీకు మొక్కలు పెంచే అలవాటు ఉంటే వాటికి ఎరువుగా కూడా తయారు చేయవచ్చండి. ఈ విధంగా ఆంజనేయ స్వామివారి పూజను అందరూ చేయండి. స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. మీ అందరికీ కూడా పూజలో వచ్చే సందేహాలన్నింటికీ సమాధానం మీ అందరికీ చెప్పానని అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏమైనా పూజలో సందేహాలు ఉన్నట్లయితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పనిసరిగా మీ అందరికీ కూడా సమాధానం చెప్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు గనక పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.